Hello sir.
నమస్తే అండి.
పశ్చిమ గోదావరి జిల్లా మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పచ్చటి తివాసీ లాంటి పాడి పంటలకు నిలయమైన పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ పక్కన పట్టిసీమ ద్వారా పంటల దిగుబడి పెంచుతూ, రాబడి పెంచుకుంటూ, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకుంటూ, మరో పక్కన పారిశ్రామికంగా డెవలప్ చేస్తూ, మరో పక్కన విద్యాలయాల్ని స్థాపిస్తూ అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ గోదావరి జిల్లాని. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి పాలనలో భూ కబ్జాలు, రైతుల భూముల్ని కబ్జా చేయటం, రైతుల భూముల్ని దారుణంగా దోచుకోవటం, పేదల స్థలాలను ఆక్రమించడం, ఇటువంటి తప్పుడు విధానాలతో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విధ్వంసం చేశారు పశ్చిమ గోదావరి జిల్లాని. దీని గురించి మీరు ఎటువంటి విశ్లేషణ ఇస్తారు?
ఒకటండి, పశ్చిమ గోదావరి జిల్లా అంటే గోదావరి జిల్లా ప్రజల మనసులు ఎలా ఉంటాయంటే స్వచ్ఛంగా ఉంటాయి. వాళ్ళు ఏమంటే ఎప్పుడు స్వచ్ఛమైన మనసుతో ప్రతి ఒక్కరు నిస్వార్థంగా ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే మనసున్న వాళ్ళు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు. వాళ్ళు 10 మందికి సహాయం చేయాలనే మనస్తత్వంతో ఉండే ప్రజలు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ హయాంలో ఇక్కడ ఏం జరిగిందంటే అభివృద్ధి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అరాచకాలు జరుగుతున్నాయి. ఏ విధంగా అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అభివృద్ధి పనులు పయనింపజేసిందంటే అండి, పోలవరం ప్రాజెక్టు మన పశ్చిమ గోదావరి జిల్లా ఉంది. దాన్ని అలాంటి పోలవరం ప్రాజెక్టుని 70% పనులు పూర్తి చేసిందండి తెలుగుదేశం పార్టీ. అదే కాకుండా పేదలకి, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో బడుగు బలహీన వర్గాల పేదలకి 94,749 ఇల్లు కట్టించింది. అదేవిధంగా పంట కాలువల పైన సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు, అంటే అక్కడ నీళ్ళు ఎక్కువ ఉంటాయి. దేవుడిచ్చిన వరం ఏంటంటే ఎల్లప్పుడూ అక్కడ నీళ్ళు ఉంటాయి. అందుకని అక్కడ పంట కాలువల పైన సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు సోలార్ ద్వారా ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా 2522 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారండి ఏంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో. అదేవిధంగా 1773 కిలోమీటర్ల భూగర్భ డ్రైనేజ్ కంప్లీట్ చేశారు ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో. ఇదే కాకుండా తాడేపల్లిగూడెంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ NITని తీసుకొని రావడం జరిగిందండి. అదేవిధంగా రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా 100% గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిన జిల్లాగా పశ్చిమ గోదావరి జిల్లా రికార్డులకు ఎక్కిందండి. అదేవిధంగా విద్యుత్ కనెక్షన్ 100% ప్రతి ఒక్క గ్రామానికి విద్యుత్ కనెక్షన్ ఉన్న జిల్లాగా రికార్డులకు ఎక్కిందండి. రాష్ట్రంలోని తొలి ODF జిల్లాగా, అంటే మరుగుదొడ్లన్నీ కట్టేయడంలో 100% పూర్తి చేసింది పశ్చిమ గోదావరి. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ అన్నింటిలో నెంబర్ 1గా నిలబెట్టింది పశ్చిమ గోదావరి జిల్లాని. ఏ కార్యక్రమం అయినా కానీ విద్యుత్ కనెక్షన్లు కావచ్చు, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, అదేవిధంగా మరుగుదొడ్లు కట్టేయడంలో కావచ్చు, అదేవిధంగా రోడ్లు వేయడంలో కావచ్చు, భూగర్భ డ్రైనేజ్ విషయంలో కావచ్చు, ఇల్లులు కట్టేయడంలో కావచ్చు, పంట కాలువలపైన సోలార్ విద్యుత్ ప్రాజెక్ట్ ఇవి పెట్టడం కావచ్చు, అదేవిధంగా అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులను కంప్లీట్ చేయడంలో కావచ్చు, అదేవిధంగా సీసీ రోడ్లు, ఈ డెవలప్మెంట్ అంతాగా పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం అదేవిధంగా అనేక ఇండస్ట్రీ, చిన్న తరహా పరిశ్రమలు తీసుకొని వచ్చి అదేవిధంగా ఆక్వాన్ డెవలప్ చేసి ఈ విధంగా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎప్పుడు ప్రశాంతంగా ఉండే జిల్లా. ఇప్పుడు ఏంటంటే అలాంటి జిల్లాలో కూడా వైసీపీ నాయకులు ఈరోజు వచ్చి గొడవలు స్టార్ట్ చేయడము, అదేవిధంగా అక్కడ కులాల మధ్య చిచ్చులు పెట్టడం, ఈ విధంగా చిచ్చు పెట్టి ఈరోజు వాళ్ళు అక్కడ భూములన్నింటినీ భూ కబ్జాలు చేస్తూ ప్రశాంతమైన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా రౌడీజాన్ని పెంచి ప్రోత్సహిస్తూ నాశనం చేసేశారు. అందుకని పశ్చిమ గోదావరి జిల్లా ప్రజల్ని ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ హయాంలో మన ప్రాంతం అంతా ప్రశాంతంగా ఉండింది. అప్పుడు ఎప్పుడు మనకెక్కడ గొడవలు లేవు, మన జిల్లాలో అభివృద్ధిలో ఉండేది, అన్నిట్లో నెంబర్ 1గా ఉండేది. అందుకని ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన పశ్చిమ గోదావరి జిల్లాలో మళ్ళీ ప్రశాంతత నెలకొల్పాలన్నా, అదేవిధంగా అభివృద్ధిలో పరుగులు పెట్టాలన్నా కూటమి గెలవాలి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థులకు మనందరం ఓట్లేసి కూటమిని గెలిపించుకోగలిగితే మళ్ళీ మన పశ్చిమ గోదావరి జిల్లా అభివృద్ధి బాటలో పయనింపజేస్తుందని భావిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచించి మే 13వ తేదీ తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేస్తే ఖచ్చితంగా మన పశ్చిమ గోదావరి జిల్లా మళ్ళీ అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన జిల్లాగా నిలుస్తుందని భావిస్తుంది. ప్రతి ఒక్కరూ ఆలోచించి మన జిల్లాని అభివృద్ధి చేయగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకు ఓటేసి రాష్ట్రాన్ని గెలిపిద్దాం, మన జిల్లాని గెలిపించుకున్నాం.